Welcome to Warangal Darshan. ఈరోజు ఎన్నో టెలిఫిలిమ్స్లో యాక్ట్ చేసి అప్కమింగ్ యాక్టర్ అపర్ణ గారిని మీకు పరిచయం చేస్తున్నాను. నమస్తే అపర్ణ గారు, welcome to our Warangal Darshan studio.
నమస్తే sir. Thank you sir.
Really happy. ఎన్ని టెలిఫిలిమ్స్లో మీరు యాక్ట్ చేశారు?
ఒక eighty above sir.
Eighty above, it's very wonder. దాంట్లో నేను కొన్ని చూసిన, యారాండ్ల మధ్య పక్కింటిది పుల్ల పెడితే, మా అన్నయ్య, బజ్జీలు రాలినాయి, బోనం కుండి, సాఫ్ట్వేర్ సంసారం, సంక్రాంతికి కొత్త అల్లుడు ఇంటికి వస్తే, ఇట్లాంటి ఎన్నో సినిమాలు మీ కూడా ఎప్పుడు రాజుగారు మా దగ్గర ఉంటారు, మా దగ్గరికి రెగ్యులర్గా వస్తుంటారు, అవన్నీ చూపిస్తుంటారు. నేను నిజంగా I like your action, ఎందుకంటే మీరు ఆ పాత్రలో లీనమైపోతున్నారు.
Thank you sir.
That is ఇప్పుడే ఇంతకు ముందే చూసిన అదేంటిది పక్కింటి పుల్ల పెడితే అని అన్నారు కదా, అది కూడా దాంట్లో కూడా యాక్షన్ మీరు ఏదో చేసినట్టు కాదు, మీరు ఆ పాత్రలో లీనమైపోయినారు.
అవును sir.
I have seen you. ఆ క్లైమాక్స్ అప్పుడు కూడా it's really very good. అంతకుముందు మీరు పెట్టుకున్న గొడవలు అది ఇవన్నీ చూస్తుంటే బాగా అనిపించింది. అసలు ఏంటి మీకు ఈ ప్రేరణ ఎవరు?
నాకు అంటే మా మమ్మీ నాకు ఎక్కువ ఇట్లా చేయాలి అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తారు సార్. ఇంకా మా మమ్మీ నాకు అన్ని, నేను ఈ ఫీల్డ్లోకి రావాలి అని అంటే తనే.
ఆహా. ఎంతమంది మీ ఫ్యామిలీ మెంబర్స్? మీ ఫాదర్ ఏం చేస్తారు?
మేము మొత్తం డాడీ లేడు సార్.
సారీ, ఓకే.
డాడీ లేడు. అమ్మ, నేను, ఇద్దరు అక్కలు, అన్నయ్య.
అంటే మీకు చిన్నప్పటి నుంచి కూడా
ఆ చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుండి మూవీస్ అవి చూసేదాన్ని సార్. నాకు వీటి వల్ల ఇంట్రెస్ట్ ఉండేది, నేను కూడా ఇట్లా చేయాలి, ఒకరికి కనిపించాలి అని. సో తర్వాత తర్వాత నాకు ఆపర్చునిటీ వచ్చింది. అంటే మంచిర్యాల ఛానల్ వాళ్ళు మళ్ళా నాని నాకు బాగా చేస్తుంది అనుకుంటా, అమ్మాయి బాగుంది కదా అని చెప్పేసి ఒక దాంట్లో ఆపర్చునిటీ ఇచ్చిండు. దానివల్ల ఇంకా నేను చేస్తా ఉన్నా.
మీ డైలాగ్ డెలివరీ కూడా, యాక్షన్ కూడా అంటే కరెక్ట్ ఆ పాత్రకు షూట్ అయిపోతున్నారు. Really is a great. Me అందరినీ చూస్తుంటే, ఈ ఆర్టిస్ట్లను చూస్తుంటే మాకు జెలసీ అనిపిస్తున్నది.
Thank you sir.
ఎందుకు తెలుసా? మా అప్పుడు ఇవన్నీ లేవు, ఈ మీడియా లేదు, ఈ ఫేస్బుక్లు, ఈ యూట్యూబ్లు ఇవన్నీ ఏవీ లేవు.
అవును.
మాకేందో చెద్దరు కట్టుకొని ఓ బెడ్షీట్ కట్టుకొని అక్కడ ఏదో యాక్ట్ చేసుడు అట్లా ఉండేది. కానీ మిమ్మల్ని చూస్తుంటే మొన్న మా బావ వచ్చిండు, ఈ seventy five eighty years old, చాలా ఘంటసాలలాగా పాట పాడతాడు, వినారా? అట్లాంటి పాట పాడే అతన్ని తీసుకొచ్చి పాట పాడించిన వాళ్ళని చూస్తుంటే నేను మేము అనుకున్నాం అన్నట్టు, అరే మన టైం లోపట ఇవన్నీ లేవు, ఎక్కడో పోయి మేము ఇది చేసేది, ఈ యాక్ట్ చేసేది అనే ఫీలింగ్ వచ్చేది. కాబట్టి ఎనీహో చాలా బాగా చేస్తున్నారు, బాగా చెయ్యాలి అనేది కూడా మేము మా ఆరాటం.
Thank you sir.
ఇంకొకటి నాకేంటంటే మీ యంగ్ ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయాలి, మీకు రికగ్నైజ్ చేయాలనేది నా మోటివ్. There is no other alternate.
అవును sir.
నాకేం లేదు, మీరు మీరు బాగా చేస్తున్నారు, మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, మీరు ఇంకా పైకి రావాలి, అది నాది.
ఎంకరేజ్. అవును సార్.
మీరు ఫస్ట్ చేసిన టెలిఫిల్మ్ ఏంటిది?
ఫస్ట్ చేసింది
ఈ- ఈ మధ్యన ఎక్కువ చేసిన, ఎక్కువ పేరు తెచ్చింది మీకు ఏ ఫిలిం?
యారాళ్ళ మధ్య పక్కింటిది పుల్ల పెడతా అది. దాని వల్లనే, అంటే అలా ఎమోషనల్ ఉంది కదా సార్, సో దాని వల్లనే ఇంకా నాకు అట్లాంటి సీన్స్ కానీ ఎక్కువ వస్తున్నాయి.
మా అన్నయ్యలు కూడా బాగానే చేశారు.
అవునవును.
ఆ? ఇంకా మీరు చెప్పిన ఇప్పుడు ఆ సి- అన్నిట్లలో కూడా నేను చాలా చూసినాను, చాలా బాగా చేశారు.
ఆ,
ఇప్పుడు ఇన్ని టెలిఫిలిం చేశారు కదా, ఏదన్నా ఒక దాంట్లో ఒక చిన్న డైలాగ్ చెప్పగలరా?
చిన్న డైలాగా?
గుర్తున్నది మీకు మంచిగా వచ్చేది, మీ దీంట్లోనే కాదు, మీరు ఏ దేంట్లోనైనా ఒక మంచి డైలాగ్. ఓకే, ఇది మీరు చెప్పండి క- కష్టమవుతుంది. ఇప్పుడు నేను డైరెక్టర్ అనుకోండి, ఒక టెలిఫిలిం నేను మిమ్మల్ని చేయమంటున్నా, మీకు ఒక డైలాగ్ చెప్పిన, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గయ్యాలి కోడలు, అత్త మీదకి మీరు మాట్లాడాలి, మీ ఓన్గా అత్తతోని ఎట్లా మాట్లాడతారు గయ్యాలితనంగా?
మొన్న రీసెంట్లీ ఒకటి వచ్చింది సార్, అంటే ఆడబిడ్డ ఇంటికి వస్తుంది పుట్టింటికి.
ఓకే
ఆ, నేను అందులో వదిన క్యారెక్టర్.
ఓకే
నేను చెప్తా ఆ, ఏమని అంటే, అక్కడ పోయి తగలబెట్టింది సాలేదా నీది, నీ దరిద్రం అంతా మాకు తగలబెట్టడానికి వచ్చినావా, ఎందుకు వచ్చినావు ఇంటికి అనేసి తిడతా ఉంటా.
ఓకే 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 అదే ఇప్పుడు ఆ ఎమోషనల్గా ఆ డైలాగ్ రావాలి.
ఆ,
కొన్ని సాఫ్ట్ కా ఇవి ఉంటాయి, క్యారెక్టర్స్ ఉంటాయి, కొన్ని హాట్ క్యారెక్టర్స్ ఉంటాయి.
ఎమోషనల్. అవును.
ఇప్పుడు మీరిద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, ఇద్దరు ఎంత బ్రహ్మాండంగా మీరు క్రిటిసైజ్ చేసుకున్నారు, మీ ఆడబిడ్డని ఎంత బాగా ర్యాష్ చేసిండ్రు, ఆ?
ఆ, అవును సార్. ఆ,
మీ మామతో ఎంత ర్యాష్గా మాట్లాడిండ్రు, విన్నారా?
ఉమ్,
దాంట్లో ఆ క్యారెక్టర్లో మీరు బాగా ఇన్వాల్వ్ అయినారు.
అవును.
That is the great.
Thank you sir.
ఇది యాక్ట్ చేయటం అంటే అందరు చేస్తుంటారు, కానీ ఆ పాత్రలో లీనమై చేయటం అనేది అనుకున్నంత ఈజీ కాదు.
ఆ, అవును.
ఓకేనా? ఇంకా మీకు ఏమి ఇంట్రెస్ట్, మీ అంబిషన్స్ ఏంటి?
నాకు సీరియల్స్లో చేయాలని కోరిక సార్.
ఓహో, వెరీ గుడ్.
మొన్న రీసెంట్లీ చామంతి సీరియల్లో ఫ్రెండ్ రోల్ చేసిన, ఇంకా ఆపర్చునిటీస్ రావాలని.
ఆహా, ఆ.
వస్తుంటుంది, నో డౌట్. మీ దగ్గర ఆ ఆర్ట్ ఉంది.
అంటే షార్ట్ ఫిలిమ్స్ అని అంటే అక్కడి వరకు తీసుకెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు సార్, అందుకని చెప్పేసి.
ఎందుకు రావు, ఎందుకు రావు? ఇవాళ రేపు బాగా అయిపోయినాయి ఫిలిమ్స్ అంటే ఎన్ని సీరియల్స్ బాగా అయిపోతున్నాయి.
ఆ, ఉమ్.
అపర్ణ గారు, మీరు ఎంతవరకు చదివారు?
సార్.
మీ ఎడ్యుకేషన్ అంతా ఎక్కడ జరిగింది?
జైపూర్ సార్.
జైపూర్.
ఆ, మంచిర్యాల దగ్గర జైపూర్ అని ఉంటుంది విలేజ్.
అచ్చమ్మా. ఉమ్.
అక్కడ నేను ఎక్కువ స్టడీ అంటే ఏం లేదు సార్, ఇంటర్ వరకు చదువుకున్నా.
ఓకే.
తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆపేయడం అయింది.
మీరు చదువుకున్నప్పుడు కూడా స్కూల్లో, కాలేజీలో ఏమైనా పాటలు పాడటం, అట్లాంటి దాంట్లో యాక్ట్ చేయటం అట్లాంటివి ఏమైనా చేశారా?
ఆ, ఆ, చేశాను సార్.
ఉమ్.
సింగింగ్ అయితే ఇంకా డైలీ స్కూల్లో చేస్తూనే ఉండేదాన్ని. సార్ వచ్చి పాడమ్మా అని చెప్పేవాళ్ళు, నేను సాంగ్స్ పాడుతూ ఉండేదాన్ని.
ఉమ్. మీ ఫ్యామిలీలో మీరు కాకుండా ఇంకెవరైనా కూడా మీ ఈ ఇట్లా ఆర్టిస్ట్గా ఎవరైనా వస్తున్నారా?
ప్రోగ్రామ్స్ అయినా. లేదు సార్, అందరూ మ్యారీడ్.
ఉమ్. అంతా మ్యారీడ్.
అందరు మ్యారీడ్. అంటే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు ఇంకా.
ఓకే ఓకే.
ఉమ్.
అంటే ఇది కూడా స్ట్రెయిన్తో కూడుకున్నది కదా ఇప్పుడు మీరు ఇట్లా రావటం చేయటం.
అవును. ఉమ్.
ఉమ్. మీకు ఏమన్నా దీంట్లో రికగ్నేషన్ వచ్చి మంచి అవార్డ్స్ ఇట్లా ఏమన్నా వచ్చినాయి ఉన్నాయా?
ఆ, ఇప్పుడంటే అంత లేదు సార్, ఇంకా ముందు ముందు చూడాలి కోరుకుంటున్నాను.
ముందు ముందు రావాలని మేము కోరుకుంటాం, తప్పకుండా వస్తాయని. ఇంకా మీకేం మీ అంబిషన్ సీరియల్లో చేయాలనుకుంటున్నారు, అట్లే ఫిలిమ్స్లో కూడా యాక్ట్ చేయాలనేది ఏమన్నా ఛాన్స్ వస్తే మీ పేరెంట్స్ మీ మదర్ యాక్సెప్ట్ చేసి పంపిస్తుందా?
అవును సార్, ఉంది సార్. ఆ, పంపిస్తారు సార్, ఖచ్చితంగా పంపిస్తారు.
ఆ,
నన్ను ఒక తెర ముందు చూడాలి అని వాళ్ళ కోరిక.
వాళ్ళ కోరిక.
ఆ,
వెరీ గుడ్.
ఇప్పటి వరకైతే ఇంకా చూస్తా ఉన్నారు మా ఫ్యామిలీలో కానీ రిలేటివ్స్ కానీ. అంటే కొంచెం జెలసీగా ఫీల్ అవుతారు, ఎవరు మా దాంట్లో ఎవరు పోవట్లేదు కదా తినిపోయింది అని.
అవునవును. మరి ఇట్లా యాక్ట్ చేస్తుంటే ఏమైనా రెమ్యునరేషన్ ఇస్తారు కదా, అది మీకు సరిపోతుందా?
సరిపోతుంది అంటే సార్ మనకు ఛాన్సెస్ రావాలి అంటే ఒక్కోసారి తక్కువ చేసుకోవాలి అట్లా.
కొంచెం కొన్నిటికి ఫ్యామిలీ మీ ఈ రెమ్యునరేషన్ కాకుండా మీకైతే ఫ్యామిలీ ఈజీనే కదా, అంటే గడవటం ఇట్లా మీకేం ఇదే రావాలనేది అయితే అట్లాంటిది ఏం లేదు కదా.
ఆ, అవును. ఏ రావాలన్నది అట్లా ఏం ఉమ్, ఉమ్.
మీ ఎక్స్పెండిచర్ కోసం మీరు చేస్తున్నారు అంతే కదా.
మళ్ళీ మమ్మీని కూడా నేనే చూసుకోవాలి సార్.
ఆ,
ఇంకా డాడీ లేడు, అమ్మ నేనే చూసుకోవాలి.
ఉమ్,
అన్న వాళ్ళంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయిపోయింది, వాళ్ళది వాళ్ళు చూసుకుంటా ఉంటారు.
ఆ. ఇంకేమన్నా ఇప్పుడు ఫిలిమ్స్ ఏమన్నా మీకు ఫలానా రోజు షూటింగ్ అని ఏమన్నా బుక్ చేసినవి ఉన్నాయా ఈ మధ్యన?
బుక్ అయి ఉన్నాయంటే ఉంది సార్, ట్వంటీ ఫస్ట్కి ఒకటి ఉంది వేములవాడ వాళ్ళది, పిహెచ్ క్రియే క్రియేషన్స్ అని అందులో.
ఉమ్, వేములవాడ అంటే ఇటు వరంగల్, అటు వరంగల్ ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, కరీంనగర్, ఆదిలాబాద్ ఇవన్నీ కవర్ చేస్తున్నారు.
ఆ,
మొత్తానికి ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ దగ్గరకు వచ్చింది మీరు.
అన్ని మియాపూర్ అదంతా.
హైదరాబాద్లో కూడా ఏమన్నా ఎవరన్నా బుక్ చేసి ఇట్లా యాక్ట్ చేసినవి ఉన్నాయా?
హైదరాబాద్ లో ఇప్పుడు రీసెంట్లీ ఒకటి సిరీస్ అంటే డెమో ఫిలిం అయింది సార్, అది నాగదుర్గతోని ఉంది. ఈ వీక్ లో హైదరాబాద్ లో ఉంటది.
ఏజ్కు మించిన రోల్స్ ఏమన్నా చేశారా? అంటే ఇప్పుడు మీరు సరే బిడ్డగా చేసిండు, కోడలుగా చేసిండు, ఇవి ఓకే. తల్లి క్యారెక్టర్లు అట్లాంటివి ఏమన్నా చేసిందా?
అట్లాంటివి అంటే ఇంకా యాక్సెప్ట్ చేయలేదు.
మీరు యాక్సెప్ట్ చేయలేదా? వస్తే
అంటే ఇంత పాపకి చేయాలి అన్నారు, లేదా ఇప్పుడే వద్దులే అని చెప్పిన.
అచ్చా అచ్చా.
మొన్న రీసెంట్లీ కూడా ఒకటి అయింది,
ఏంటంటే
విల్సన్ సార్ వాళ్ళ దాంట్లో ఒకటి చేసిన ఉన్నా.
ఆహా, ఓకే ఓకే.
మళ్ళీ డెమో ఫిలింలో కూడా నాగదుర్గకి మదర్ క్యారెక్టర్.
చేసిందా? అట్లా అంటే ఏజ్కు మించి ఈ ఏజ్లో ఈ క్యారెక్టర్ ఓకే, ఏజ్కు మించిన క్యారెక్టర్లు కూడా చేసి మెప్పించడం అనేది అనుకున్నంత ఈజీ కాదు.
అవును అవును
అది ఆర్టిస్ట్కే ఇది ఇది ఉంటుంది, వినరా? కాబట్టి అట్లాంటివి కూడా చేసిందంటే నిజంగా you are a good artist, you got a bright future what I feel.
చేశాను sir.
విన్నారా?
Thank you sir.
ఇంకా మీరు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇంకా అంటే
ఇప్పుడు కంటిన్యూషన్ కూడా ఏదైనా చదువుకుంటూ గ్రాడ్యుయేషన్ అట్లా చేసుకోండి నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే మీరు ఇంటర్ వరకే ఆపకుండా ఈ ఇవి ఉంటాయి కదా, అట్లా గ్రాడ్యుయేషన్ వర్క్ చేసుకొని, minimum graduation is most important for that.
అవును అవును సార్.
అట్లా చేసుకుంటూ మీరు యాక్ట్ చేస్తుంటే ఇంకా మీకు ఫ్యూచర్ ఉంటుంది అని నా.
చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఫ్యామిలీని చూసుకోవాలి, ఇటు ఇది చూసుకోవాలి అంటే కొంచెం ఇబ్బంది ఉంది, అందుకని చెప్పేసి ఆపేసి.
ఇప్పుడైతే మ్యారేజ్ ఉద్దేశం లేవు, ఆ ప్లానింగ్ లేదు.
ఆ ప్లానింగ్ అయితే ఇప్పుడు ఏం లేదు సార్.
ఓన్లీ యాక్ట్ చేయాలి, ఓన్లీ ఆర్టిస్ట్గా పైకి రావాలి, that is only zip.
పైకి రావాలి, ఆ తర్వాత పెళ్ళి.
ఆ తర్వాత పెళ్ళి. Okay, that is well and good.
నేను ఇప్పుడే పెళ్లి చేసుకొని పోతే మదర్కి కూడా చూసుకోనికి ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా, అందుకు
మీ బ్రదర్ చూసుకోడా?
ఆ బ్రదర్ అంతా చూసుకోడు.
సరే, ఇప్పుడు అంతవరకు ఉన్నప్పుడు ఉంటుంది.
అందు
Anyhow that is a very good.
ఇప్పుడు
Aparna గారు, మీకు ఇంకా ఎక్కువ పైకి రావాలని, ఎన్నో ఫిలిమ్స్లో యాక్ట్ చేయాలని, మీరు అనుకున్నట్టు సీరియస్లో కూడా యాక్ట్ చేయాలని మనసా వాచ కోరుకుంటూ మీకు ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you very much.
thank you sir. Thank you sir.